Hi friends, Vijaya Berasa టీవీకి స్వాగతం. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా ఎవరైనా వచ్చినట్లయితే మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇవి వచ్చి మనకి గిన్నె కోళ్ళు అండి. అంటే ఇవి గిన్నె కోళ్ళు అంటారు దేని. ఇవి చాలామంది ఫామ్లో ఎక్కువ పెంచుకుంటూ ఉంటారండి. దేనికంటే ఈ గిన్నె కోళ్ళు ఉండటం వల్ల పాములు అనేవి రావు అని అంటారు. దేనికంటే అవి పాములు వచ్చినప్పుడు అలర్ట్ అయితే చేస్తాయి వాటి వాయిస్ ద్వారా. మనకిప్పుడు మన సేల్స్ వీడియోలోకి ఈ గిన్నె కోడికి సంబంధించిన పిల్లలు అయితే సేల్కి అయితే ఉన్నాయండి. ఇవి వచ్చి మనకి గుంటూరు డిస్టిక్ నుంచి అండి. గుంటూరు డిస్టిక్ గోరంట్ల నుంచి ఇవైతే గుంటూరు డిస్టిక్ గోరంట్ల నుంచి అయితే మనకు సేల్కి అయితే ఉన్నాయి. ట్రాన్స్పోర్ట్ అనేది మెయిన్ మెయిన్ సిటీకి అయితే ట్రాన్స్పోర్ట్ అయితే పంపిస్తారండి. కాకపోతే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి సపరేట్గా ఉంటాయి అని అయితే మనకు చూడటం జరిగింది. అదేవిధంగా ఇవి వచ్చి మనకి నలభై ఐదు రోజుల నుంచి యాభై రోజుల లోపు పిల్లలండి. నలభై ఐదు రోజుల నుంచి యాభై ఐదు రోజులు లోపు పిల్లలు. ఇవి ఒక్కొక్క పిల్ల కాస్ట్ వచ్చి గిన్నె కోడి పిల్ల కాస్ట్ వచ్చి మనకి రెండు వందల యాభై రూపాయలుగా మనకు చెప్పడం జరిగిందండి. ఇది అయితే ఫిక్స్డ్ ప్రైజు. ప్రైజ్ అయితే ఎటువంటి డిస్కౌంట్ ఉండదు అని అయితే మనకు చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ గురించి కూడా మీకు ముందుగానే చెప్పడం జరిగిందండి. మెయిన్ మెయిన్ సిటీకి అయితే ట్రాన్స్పోర్ట్ ఉంటుందన్నారు. కాకపోతే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి సపరేట్గా పెట్టుకోవాల్సి ఉంటుందని అయితే మనకు చెప్పడం జరిగింది. ఇది గుంటూరు సిటీ గోరంట్ల దగ్గర నుంచి అండి. ఇతను కంటిన్యూగా ఈ గిన్నె కోళ్ళు అనేది కౌజు పెట్టెలు అనేవి అమ్ముతూ ఉంటాడు. మీకు ఎవరికైనా కౌజులు కావాలన్నా కానీ మనం బ్రదర్ దగ్గర మీరు ఆర్డర్ అయితే తీసుకోవచ్చు. అతని నెంబర్ అనేది నేను వీడియో కింద టైటిల్లో ఇస్తానండి. మీరు అక్కడ నుంచి చూసి అతను కాల్ చేసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్, పూర్తి డీటెయిల్స్ అనేది మీరు తెలుసుకోవచ్చు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, ఉంటానండి. Thank you friends.